హాయ్ ఫ్రెండ్స్, మనం బ్రహ్మంగారిమఠంలో ఉన్నాము. ఆరాధనకు సంబంధించి బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలలో కక్కయ్య స్వామి గుడి దగ్గర జనం ఎలా ఉన్నారు, కక్కయ్య స్వామి గుడి ఎలా ఉందనేది నేను ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది కక్కయ్య స్వామి గుడికి సంబంధించి బయట వైపు నేను చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ భక్తుల రద్దీ అయితే బాగానే కనిపిస్తూ ఉంది. ఎక్కువగానే భక్తులు దర్శనానికి అయితే వస్తూ ఉన్నారు. గుంపులు గుంపులుగా అయితే చాలామంది కనిపిస్తూనే ఉన్నారు. ఈ చుట్టూ పక్కల కక్కయ్య స్వామి గుడి వ్యూ ఎలా ఉందనేది నేను చూపిస్తున్నాను. ముందు వైపు అయితే పందిరి చాలా చక్కగా వేశారు. భక్తులు చాలామంది ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి అయితే అవకాశాలు, వసతులు కల్పించారు. చాలా బాగుంది ఈ విధానం. ఎంతమంది భక్తులు వస్తారనేది లెక్క మనం కరెక్ట్గా చెప్పలేం కాబట్టి ఇక్కడ కూడా అయితే అన్నదానం అయితే ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఇక్కడ వంట చేసేది కూడా కనిపిస్తూ ఉంది. వచ్చిన భక్తులందరికీ దాదాపు వసతులు కల్పించే విధానంగా అయితే ప్రతి చోట బ్రహ్మంగారిమఠం ఏరియాలో అయితే చేస్తూనే ఉన్నారు. చాలా బాగా అయితే ఏర్పాట్లు చేశారు. చాలా వరకు భక్తులు తృప్తిగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. బాగుంది.